హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. So Priya గారి దగ్గర అయితే ఉన్నానండి, Shri G N S textiles. Every time కూడా వీళ్ళ దగ్గర అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ అయితే ఉంటుంది. సో ఇంకా కూడా ట్రెండీ కలెక్షన్ ఉంటుంది. ఎప్పుడు కూడా బయట చూసే కలెక్షన్స్ తో ప్రియా గారి కలెక్షన్ కంపేర్ చేసుకుంటే కొత్త కొత్త పేర్లు చెప్తున్నారు. ఈసారి అయితే ఏదో సలార్, కడలి, ఏవో సంథింగ్ కొత్త కొత్త శారీస్ అన్ని చూపించారు నాకు అన్ని కూడా. మీకు కూడా చూపించడానికి నేనైతే వచ్చేసానండి. సో ప్రియ గారు, ఇంత కాంపిటీషన్ ఉంది కదా, కానీ మీరు డిస్కౌంట్స్ ఇస్తున్నారు, ఇంకా దానిపైన మళ్ళీ మన వాళ్ళు బార్గెన్ కూడా చేస్తున్నారు. ఎలా పాసిబుల్ అవుతుంది?
అంటే మేము డైరెక్ట్ ఫ్యాక్టరీతో టైఅప్ అయినామండి. ఫ్యాక్టరీస్‌తో.
ఉమ్.
డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచే తెస్తున్నాం. మధ్యలో ఏజెంట్స్ గానీ, హోల్‌సేలర్స్ కానీ ఎవ్వరు లేరు.
ఎవరు? ఉమ్.
డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తెస్తున్నాం కాబట్టి మేము తక్కువ ప్రైస్‌కి ఇవ్వగలుగుతున్నాం.
Okay, so already proper discount అనేది మీరు పెట్టారనమాట.
అవునండి.
సో దీనిపైన బార్గెన్ ఏమన్నా ఉంటుందా, ఉండదా?
అహా! లేదండి. ఇంకా బార్గెనింగ్ లేదింకా.
అసలు ఉండదు, బార్గెన్ లేదు. ఎక్కువ సతాయిస్తున్నారు పాపం ప్రియా గారిని, బాబు బాధపడిపోతున్నారు.
<chuckles>
ప్లీజ్ బార్గెన్ చేయొద్దు. ఐటమ్ చూడండి, కంపేర్ చేసుకోండి. ఆన్లైన్లో కానివ్వండి, మిగతా స్టోర్స్లో కానివ్వండి, ఖచ్చితంగా మీకు వేరియేషన్ అనేది ఉంటుంది. ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఒక వంద రూపాయలు ఎక్కువ ఉంది అంటే దాని అర్థం ఏంటంటే ఫ్యాబ్రిక్లో చేంజ్ ఉండొచ్చు ఉండొచ్చు ఏదైనా డిజైన్లో చేంజ్, సంథింగ్ ఏదో డిఫరెన్స్ ఉంటేనే పెడతాం అనమాట.
ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
సో అంతేకాకుండా షాప్ కూడా వీళ్ళకి ఓన్ షాప్ అండి, రెంట్ లేదు కాబట్టి ఈ బర్డన్ కూడా మన పైన పడదు అని నేను అనుకుంటున్నాను. అంతే కదండి?
అవునండి.
ఓకే, ఇవాళ వీడియోలో అన్ని కలెక్షన్ చూద్దాం. అండ్ ఇంకొకటి ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ పైన కూడా మంచి ఆఫర్ పెట్టారండి. ఇదంతా కూడా స్కిప్ చేయకుండా ఉన్నట్లయితే మీరు లాస్ట్ వరకు మన వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, శ్రీ జీఎన్ఎస్ టెక్స్టైల్స్ అని చెప్పేసి.
ఛానెల్. ఇన్‌స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. Shri G N S textiles.
daily updates పెడుతూ ఉంటారు అందులో, నేను చూస్తూ ఉంటాను, చాలా క్యూట్ గా చేస్తున్నారు.
ఆ! డైలీ అప్‌డేట్స్ పెడతాము. హ్మ్.
సో మీరు కూడా చూడండి ఒకసారి. అండ్ లొకేషన్ చూసుకుంటే డైరెక్ట్ గా షాప్ కి రావాలనుకున్న వాళ్ళు ఆదిమూర్తి నగర్ చైతన్య స్కూల్ కి ఎదురుగా మనకు షాప్ వస్తుంది. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, ప్రియా గారి నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను, కాల్ చేసి బుక్ చేసుకోండి. సో ఇంకా ఎగ్జాక్ట్ గా అడ్రస్ కావాలి ప్రాపర్ అనుకున్నట్లయితే మన అనంతపూర్లో సుభాష్ రోడ్ అంటే టవర్ క్లాక్ దగ్గర రిలయన్స్ ట్రెండ్స్ ఉంది కదా అండి, ట్రెండ్స్ కి ఎదురుగా ఉన్న సందులోనే కొంచెం ముందుకు రాగానే మనకు షాప్ వస్తుంది అనమాట. సో ఇదనమాట. ఇంకా మొత్తం కలెక్షన్ రెడీగా ఉంది, సిద్ధం చేశారు. ఇంకా రండి వెళ్దాం.
సో గైస్, జీఎన్ఎస్ టెక్స్టైల్స్ కి ఎలా వెళ్ళాలో చూద్దాం ఇప్పుడైతే లొకేషన్. సో మీకు అనంతపూర్ లో ఇది సప్తగిరి నుంచి టవర్ క్లాక్ వెళ్ళే రోడ్డు. మనకి రిలయన్స్ ట్రెండ్స్ అలాగే మీకు కనిపిస్తున్నాయి కదా, రిలయన్స్ ట్రెండ్స్ నుంచి ఆపోజిట్ స్ట్రీట్ అనమాట. ఆపోజిట్ స్ట్రీట్ లోకి వెళ్తే ఇదంతా కూడా ఆదిమూర్తి నగర్ కిందకి వస్తుంది మనకు. ఈ స్ట్రీట్ లో నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలండి, వెళ్దాం రండి. ఇక్కడ చూసుకుంటే మీకు లాట్ మొబైల్ పక్కన సందు అండి. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే లాట్ అండ్ ఒప్పో మొబైల్ ఇట్లా ఉన్నది కదా, లాట్ మొబైల్ పక్కన సందు. సో వెళ్దాం రండి, ఎంపైర్ హోటల్ పక్కన అనమాట ఇదంతా కూడా. సో చూద్దాం రండి, ముందుకు వెళ్దామండి. సో స్ట్రైట్ వెళ్తే మనకు చైతన్య స్కూల్ వస్తుందండి. చైతన్య స్కూల్ వస్తుంది. స్కూల్కి ఆపోజిట్లోనే రండి వెళ్దాము, కొంచెం ముందుకు వెళ్ళాలి. సో అక్కడి నుంచి మనకు ఒక రకంగా చెప్పాలంటే వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పొచ్చు.
ఇక్కడ చూడండి, ఇ- ఇది జిఎన్ఎస్ అండి, ఇదే జిఎన్ఎస్. ఇక్కడ చూస్తే ఇటు సైడ్ ఏమో మనకు చైతన్య స్కూల్ కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా చైతన్య స్కూల్ క్యాంపస్. స్కూల్కి డెడ్ ఆపోజిట్లోనే అనమాట, కార్నర్లోనే మనకు శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ అని ఉంటుంది. ప్రియా గారు అయితే లోపల వెయిట్ చేస్తున్నారు కలెక్షన్ చూపించడానికి. రండి వెళ్దాం ఇంకా.
సో శారీస్ లకి వెళ్ళే ముందు ఏంటంటే ప్రియా గారు వచ్చిన ప్రతిసారి కూడా మంచి మంచి ఆఫర్స్ ఇస్తూ ఉంటారండి. లాస్ట్ టైం మనం లెహంగాస్ లో వన్ ప్లస్ వన్ అదరగొట్టారు బాగా, చాలా మంది యూటిలైజ్ చేసుకున్నారు ఆఫర్ ని.
ఆ! అవును.
మీకు నష్టం వచ్చిందో ఏమొచ్చిందో మా తెలియదు కానీ మాకు మాత్రం మంచి బడ్జెట్ లో ఇచ్చేసారు.
<chuckles>
అండ్ ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే at the same time dress materials లో కూడా మీకు మంచి ఆఫర్ అండి. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అమ్మే ప్రీమియం క్వాలిటీ కాటన్ కానివ్వండి, కాటన్ పైన ఈ విధంగా ఎంబ్రాయిడరీ, అలాగే చందేరి పైన ఈ విధంగా మీకు స్టోన్ వర్క్, కాటన్ పైన వర్క్, డైలీ వేర్ కానీ పార్టీ వేర్ ఏదైనా కానీ ఏ మెటీరియల్ అయినా తీసుకోండి, మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి ఇప్పుడు ఆఫర్. ఈ ఆఫర్ ఓన్లీ మనకు స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది. మన దగ్గర ఒక ట్వంటీ థర్టీ మెటీరియల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ స్టాక్ అయిపోతే మళ్ళీ ఆఫర్ ఉండదండి, గుర్తుంచుకోండి. డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నారు లేదా ఎవరైనా ఫాస్ట్గా వచ్చి శ్రీ జీనస్ టెక్స్టైల్స్లో ప్రియా గారిని కలవండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏదైనా తీసుకోండి. క్వాలిటీ కానీ డిజైన్ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదండి. మనం బడ్జెట్ ఇస్తున్నారని చెప్పేసి ఆల్రెడీ మనం హై బడ్జెట్లో అమ్మినవి ఒక థర్టీ పీసెస్ ఉన్నాయి, క్లియర్ చేద్దామనే ఉద్దేశంతో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా మనం మనకి ఎంతో ఇష్టమైన శారీస్లోకి వెళ్ళిపోదాం.
ఆ! పష్మినా సిల్క్ అండి.
ఉమ్.
శారీ మొత్తం హెవీ డిజైన్ వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా వీవింగ్ వచ్చింది.
ఉమ్.
శారీకి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చేసరికి బాటమ్ బార్డర్ వచ్చి ఫుల్ హెవీ డిజైన్ వచ్చింది.
ఉమ్.
ఎలిఫెంట్ డిజైన్, డబల్ ఎలిఫెంట్స్ వచ్చినాయి మొత్తం.
ఓకే, ఇప్పుడు ఇది కాశ్మీరీ ప- పస్మినా కలకత్తా ఐటమ్ ఇది?
ఆ! అహా! కాదు, కాశ్మీరీ పష్మినాది.
కాశ్మీరీ. ఇప్పుడు ఇది వీవింగ్ ఉంటుందా మొత్తం? థ్రెడ్ హ్యాండ్ హ్యాండ్ వర్క్ ఏనా అంతా అది?
ఆ! శారీ అంతా కూడా వీవింగ్, వీవింగ్ ఇదిగోండి.
ఉమ్.
మొత్తం వీవింగ్ వస్తుంది అంతా.
ఉమ్.
వీవింగ్ వచ్చేసి మొత్తం హెవీ ఉంటుంది శారీ కూడా.
ఉమ్. ఉమ్.
అంటే ఇది మ్యారేజ్‌కి, రిసెప్షన్స్‌కి అట్లా కట్టుకోవచ్చనమాట. చాలా యూనిక్ పీస్ ఉంటది ఇది.
ఉమ్. అసలు ఈ పట్టు సారీస్ ఇవన్నీ కూడా వీటి ముందు ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి పస్మినా సిల్క్ అనేది.
మొత్తం. ఆ! ట్రెండింగ్‌లో ఉన్నాయి.
అండ్ that కూడా ఇంకేంటంటే ఉమ్.
పల్లు వచ్చేసరికి మీకు ఫుల్ రిచ్‌గా వస్తుంది. గ్రాండ్‌గా వస్తుంది పల్లు అంతా.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ హెవీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, మొత్తం అంతా హ్యాండ్ వీవింగ్ అదంతా కూడా.
ఆ! మొత్తం హ్యాండ్ వీవింగే శారీ మొత్తం all over.
so all Over work ఉందన్నమాట. మీరు అబ్జర్వ్ చేస్తే శారీలో ఆల్ ఓవర్.
మీరు బ్లౌజ్ చూస్తే కూడా మొత్తం బ్లౌజ్ కూడా హ్యాండ్ వీవింగే ఆల్ ఓవర్ అంతా.
సో పస్మినా సిల్క్ అనేది మనకి జిఎన్ఎస్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
దీంట్లో చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్ చార్ట్ కూడా ఉంది దీంట్లో.
అప్రాక్సిమేట్లీ మనకు ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ మధ్యలో అయితే వస్తుందండి ఇది. డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో వచ్చినప్పుడు అడగండి ఒకసారి.
పైతనీలో పీకాక్ డిజైన్స్ వస్తాయి కదండీ! ఇప్పుడు కొత్తగా మ్యాంగో డిజైన్స్ తెచ్చారనమాట.
ఓకే ఓకే
కాన్సెప్ట్ ఏమో పైతనీనే. ఇప్పుడు న్యూ డిజైన్ వచ్చింది. మ్యాంగో ట్రెండింగ్ వచ్చింది.
ఓకే
పల్లు వచ్చేసరికి మీకు గ్రాండ్‌గా ఇట్లా బ్రొకెట్ పల్లు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందన్నమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి fourteen hundred after discount.
after discount. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ అండి ఇది. అండ్ ఇంకొకటి సాఫ్ట్ సిల్క్ పట్టు స్టైల్లో ఉంటుందండి. పైతానీ సాఫ్ట్ సిల్క్ పైన పైతానీ డిజైన్ అన్నమాట, పట్టు స్టైల్లో ఉంటుంది.
Cloth కూడా చాలా స్మూత్ ఉంటది.
దీంట్లో కలర్స్ ఉన్నాయా మన దగ్గర ఇంకేమైనా?
ఇది ఇది వేరే డిజైన్ ఉందండి.
సింగిల్
పైతనీ డిజైన్‌లో ఉంది. ఇది సింగిల్ పీస్ అన్నమాట ఇది.
సో నెక్స్ట్ అండి, ఇంకా ఫ్యాన్సీ శారీకి వచ్చేసాం. ట్రెడిషనల్, ఫ్యాన్సీ అన్నీ కలిపి కొడుతున్నారు మొత్తానికి.
అన్ని వెరైటీస్ అండి. ఇప్పుడు festival season plus marriage seasons ఉన్నాయి కదా, అందుకు.
marriage season ఉంది కదా. సో ఈ శారీ ఎంత వస్తుంది మనకి కాస్ట్?
శారీ మొత్తం మెరూన్ రెడ్ కలర్ వచ్చింది. శారీ అంతా కూడా వీవింగ్ డిజైన్ వచ్చింది. ఇక్కడ ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా పోదు.
ఇది ఏది పోయేది కూడా ఏం లేదు, మొత్తం అంతా వీవింగ్ ఇదంతా.
మొత్తం మీకు ఇదిగోండి, బ్యాక్ సైడ్ చూసినా కానీ సిరోస్కి స్టోన్స్ వచ్చింది శారీ అంతా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది పళ్ళు వచ్చేసింది.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా సిరోస్కి స్టోన్స్ బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఉమ్.
బ్లౌజ్ కూడా హెవీ గ్రాండ్ లుక్ వచ్చింది.
ఉమ్.
శారీ మొత్తం మీకు హాఫ్ వస్తుందండి వర్క్.
అదే నీస్ వరకు మనకు వర్క్ అంతా.
నీస్ వరకు వర్క్ వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసరికి మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two seven after discount.
Two seven. ఉమ్.
Sari వచ్చేసరికి డోలా సిల్క్లో అండి.
ఉమ్.
జెరీ బార్డర్ వచ్చింది మొత్తం.
ఉమ్.
అంటే ఇట్లా ఏదైనా ఫంక్షన్స్కి, చిన్న ఫంక్షన్స్కి అట్లా వేసుకొని వెళ్ళొచ్చు. పార్టీ వేర్ టైపు. మొత్తం జెరీ డిజైన్ వచ్చింది. జెరీ అంత జెరీ కూడా వీవింగ్.
డోలాలో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది ఫ్యాబ్రిక్ కూడా కదా. ఉమ్.
ఇదంతా ఫాయిల్ పెయింట్ కాదండి, వీవింగ్ మొత్తం.
ఉమ్. ఉమ్.
మొత్తం ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా స్మాల్ స్మాల్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది.
ఓకే, కలర్ బాగుంది కదా, డీసెంట్గా ఉంది కలర్.
దీంట్లో కలర్స్, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఉమ్.
మొత్తం శారీ అంతా ఇలా ఉంది.
ఉమ్.
పళ్ళు వచ్చేసరికి మీకు ఇదిగోండి, గ్రాండ్గా వచ్చింది పళ్ళు వచ్చేసరికి.
ఇలా వచ్చేసింది. ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి twelve hundred. Next soft silk అండి.
ఉమ్.
శారీ మొత్తం వైలెట్ కలర్ వచ్చింది.
ఉమ్.
శారీ అంతా కూడా పీకాక్ డిజైన్, సిల్వర్ డిజైన్ వచ్చింది. మీనాకారీలో pink and silver colour combination వచ్చింది. అక్కడక్కడ ఫ్లవర్ బుటీస్ వచ్చినాయి.
అది బార్డర్లెస్ కదా అండి ప్రియా గారు ఇది?
పళ్ళు వచ్చేసరికి బార్డర్ లెస్.
ఉమ్.
పళ్ళు వచ్చేసరికి మీకు గ్రాండ్గా పళ్ళు వస్తుంది సిల్వర్ జరీలో.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మొత్తం.
వావ్, బాగుంది, గ్రాండ్గా ఉంటుంది. అంటే బడ్జెట్లోనే మనం ఈ విధంగా ఒక పట్టు సారీ లుక్ తీసుకురావచ్చు ఈ సారీలో అయితే.
శారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
చాలా
శారీకి ప- పళ్ళు కూడా టాజిల్స్ కూడా ఇచ్చేస్తారు వాళ్ళు.
రీజనబుల్ కాస్ట్ అండి. ఫోర్టీన్ హండ్రెడ్ అంటే చాలా రిచ్గా ఉంది సారీ. సో గ్రీ క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది అనమాట. సాఫ్ట్ క్లాత్ పైన మొత్తం అంతా సిల్వర్తో వీవింగ్ ఇచ్చేసారు. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
దీంట్లో కలర్ చార్ట్ ఉంది.
ఓకే, నెక్స్ట్ సాఫ్ట్ సిల్క్లోనే పైతానీతో అనమాట మొత్తం వీవింగ్ అంతా. ఇది కూడా ఏ అన్ని కూడా వీవింగే చూపిస్తున్నామండి. ఏది కానీ ఫాయిల్ ప్రింట్ కానివ్వండి, ఇంకో పోయేది కానీ అలా ఏం లేదు. ఏ వా- ఎలా అయినా మీరు వాష్ చేసుకోండి, ఆరామ్సే ఇవి మీకు లైఫ్ వస్తాయి అన్నట్లు. ఇంకా పైతానీ అనమాట ఇదంతా కూడా.
శారీ మొత్తం సిల్వర్ బుటీ వచ్చిందండి.
ఉమ్.
బోత్ సైడ్ సిల్వర్ బార్డర్ వచ్చింది. బార్డర్ అంతా కూడా మీనాకారి డిజైన్ వచ్చింది.
ఉమ్.
పళ్ళు వచ్చేసరికి సిల్వర్ పళ్ళు వచ్చింది, సిల్వర్ డిజైన్ వచ్చింది పళ్ళు.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
సెల్ఫ్ సెల్ఫ్ కలర్ ప్లెయిన్లో వచ్చేస్తుంది.
సెల్ఫ్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి eight ninety nine.
Eight ninety nine. మన దగ్గర ఏదైనా ఎల్లో బ్లౌజ్ అలా పేరప్ చేసామంటే ఇంకా రిచ్గా ఉంటుంది, చాలా రిచ్ వస్తుంది కాంట్రాస్ట్లో.
ఇంకా బాగుంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది.
ఎయిట్ డబల్ నైన్ మాత్రమేనండి. చూడండి ఎంత రిచ్గా ఉందో శారీ. ఇవన్నీ కూడా డిస్కౌంట్ పోయి మేము చెప్తున్నాం కాస్ట్ అనేది. ఒకదానిపైన థర్టీ, ఒకదానిపైన ఫార్టీ, ఇంకో దాని ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇలా డిస్కౌంట్స్ ఉంటాయి. అవి తీసేసి చెప్తున్నామండి.
ఇది సాఫ్ట్ సిల్క్ అండి.
ఉమ్.
శారీ మొత్తం సిల్వర్ డిజైన్ వస్తుంది.
ఉమ్.
బార్డర్ కూడా మీకు సిల్వర్ జరీ వస్తుంది. శారీ అంతా కూడా సిల్వర్ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మొత్తం గ్రాండ్ గా ఇట్లా పింక్ కాంబినేషన్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చింది.
ఉమ్. కలర్ చాలా బాగుంది ప్రియా గారు ఇది.
బేబీ పింక్ కి డార్క్ పింక్ కాంబినేషన్.
బేబీ పింక్ చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది లిచ్చి శారీ అండి, లిచ్చి సిల్క్.
ఓకే. ఉమ్.
శారీ అంతా కూడా స్మూత్ క్లాత్ ఉంటుంది.
ఉమ్.
శారీ మొత్తం కూడా జెరీ బార్డర్ వస్తుంది. ప్లే శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చేసరికి కింద ఒక ఎయిట్ ఇంచెస్ బార్డర్, టాప్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ బార్డర్ వస్తుంది.
ఉమ్.
కొంగు మొత్తం మీకు జెరీ డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ నైంటీ నైన్ అండి after discount.
So next sari అండి ఇది
కైరా సిల్క్ అండి. శారీ క్లాత్ వచ్చేసరికి Kaira silk.
Kaira. Okay okay.
Sari మొత్తం స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది, సిల్క్ క్లాత్ వస్తుంది.
ఉమ్.
శారీ అంతా కూడా జెరీ మొత్తం వీవింగ్ వస్తుంది, జెరీ వీవింగ్, మీనాకారి ప్రింట్ వచ్చింది.
మీనాకారి వీవింగ్ వచ్చేస్తుంది. ఉమ్.
మొత్తం శారీ ఆల్ ఓవర్ వస్తుంది మీకు ఇట్లా థ్రెడ్ వర్క్.
ఉమ్.
పళ్ళు వచ్చేసరికి మీకు గ్రాండ్గా ఇట్లా మొత్తం రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు అంతా కూడా మీనాకారి వర్క్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
కాస్ట్ కూడా రీజనబుల్ కదా ప్రియా గారు ఇది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్.
నెక్స్ట్ అండి మీ అందరికీ కూడా బాగా ఇష్టమైన డిజైన్ ఇదంతా కూడా. బట్ ఇవన్నీ Digital print, ఇవి కొంచెం ప్రీమియంలో వస్తే కాస్ట్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది.
Digital print.
డోలాలో త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ అలా వస్తున్నాయి కదా ఈ ఐటమ్ అంతా కూడా.
అవునండి, ఇది ఎయిట్ ఫిఫ్టీ అండి శారీ కాస్ట్. శారీ మొత్తం కూడా ఇది బుల్లక్ కార్డ్స్, ఫార్మర్ డిజైన్, మొత్తం విలేజ్ బ్యాక్గ్రౌండ్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మీకు కింద డబల్ బార్డర్ వచ్చింది. ఒకటి జెరీ బార్డర్, ఇంకొకటి ఇమేజెస్ బార్డర్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ సిల్క్, ఏం సిల్క్ అండి ఇది?
ఇది డోలా వస్తుందండి.
డోలా సిల్క్ పైన మొత్తం వచ్చేస్తుంది. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి కాస్ట్ ఇది.
ఎయిట్ ఫిఫ్టీ.
సో దీంట్లో కలర్ చార్ట్ ఉందా?
దీంట్లో దీంట్లో కలర్ చార్ట్ కాదండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
డిజైన్ మారుతుంది, ఈ థీమ్ అంతా కూడా మారుతూ ఉంటుంది.
డిజైన్ థీమ్ కూడా మారుతుంది, కలర్ చార్ట్ కూడా మారుతుంది. మొత్తం ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది.
ఓకే.
ఎయిట్ ఫిఫ్టీ అండి ఈ sari cost.
So next bandhani item అండి. సో థౌజండ్ రూపీస్లో వస్తుంది, డిస్కౌంట్ పోయేది. సో కలర్ అయితే చాలా బ్రైట్గా ఉంది ప్రియా గారు ఇది.
దీంట్లో అయితే కలర్ చార్ట్ ఉంది. మీకు ఈ శారీ మొత్తం కూడా వీవింగ్ వచ్చింది, జెరీ వీవింగ్ కాదు, ప్రింట్ కాదు, వీవింగ్ వచ్చింది.
ఇది ప్రింట్ కాదు,
మధ్యలో అంత జెరీ వీవింగ్ వచ్చింది.
ఒక బాందని అయితే ప్రింట్ మధ్యలో జరీ వీవింగ్ అంతా వీవింగ్ ఐటమ్. ఓకే.
జెరీ వీవింగ్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మీకు గ్రాండ్గా ఇట్లా ప్రింటెడ్లో వచ్చింది, జెరీ వీవింగ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ట్రిపుల్ నైన్ అండి. బ్లౌజ్ కూడా మీకు బుటీస్ వచ్చినాయి.
ఓకే. నెక్స్ట్ అండి ఇంకా స్మూత్ కంఫర్ట్ క్లాత్లోనే సింపుల్గా మనం పార్టీస్కి ఎలా, చిన్న చిన్న అకేషన్స్కి ఎలా వేసుకోవాలి అని బాగుంటుంది.
కిట్టి పార్టీస్కి వేసుకొని వెళ్ళొచ్చు, అట్లా టెంపుల్స్కి వేసుకోవచ్చు.
ఎందుకంటే బార్డర్ రావడం వల్ల కొంచెం రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది.
రిచ్ లుక్ ఉంది.
సో లైట్ క్రష్ పైన కంప్లీట్గా ఫ్లోరల్ ప్రింట్ అండి.
మీకు క్రష్ క్లాత్ టైప్ వచ్చిందండి. క్లాత్ అంతా కూడా క్రష్ టైప్ వచ్చింది,
బార్డర్ వచ్చేటప్పటికి హెవీగా వచ్చేస్తుందండి. Thirteen hundred rupees after discount పోయేది.
zari border వచ్చింది.
సింగిల్ లేయర్ అలా వేసేసుకున్నామంటే దీనికి చాలా బాగుంటుంది ఇది.
సో క్లాత్ కూడా మరీ థిన్గా కూడా ఏం లేదు, క్రష్ రావడం వల్ల కొంచెం బబుల్ బబుల్ స్టైల్లో బాగుంది కదా ప్రియా.
మార్బుల్ ఇంతకుముందు మార్బుల్ క్లాత్ వచ్చేదండి, మార్బుల్ శారీస్, ఆ క్లాత్ టైప్ ఉంది ఇది.
ఓకే, థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది.
మీకు బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా లైన్స్ వచ్చింది, బార్డర్ వచ్చింది,
లైన్స్ వచ్చేసి బార్డర్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇందాక మనం బాందిని ప్రింట్లో చూసామండి సేమ్ ఇలాంటి శారీనే, బట్ ఇది కొంచెం డిజైన్ మారిందండి. ఇది కూడా ట్రిపుల్ నైన్లో వస్తుంది. సో బాందిని వద్దనుకున్న వాళ్ళు మనకి ఈ ప్యాటర్న్లో వెళ్ళిపోవచ్చు అనమాట.
జిగ్ జాగ్ లైన్స్ వచ్చింది మొత్తం శారీ అంతా. ఆడ గ్యాప్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ లో పటోలా డిజైన్ వచ్చింది.
సో పళ్ళు వచ్చేటప్పటికి కంప్లీట్గా పటోలా వస్తుంది. ఈ విధంగా కాంబినేషన్స్ అన్నీ కూడా కొంచెం కలర్స్ అన్ని రెగ్యులర్ చూసిన కలర్స్ లాగా అనిపిస్తున్నాయి, బట్ ఆ కలర్స్ పైన ఇట్లా పటోలా డిజైన్, ఈ డిజైన్స్ అనేది యాడ్ అవ్వడం వల్ల కొంచెం బ్రైట్ గా అండ్ కొత్తగా అనిపిస్తున్నాయండి అన్ని కూడా శారీస్. నెక్స్ట్ శారీ అండి, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి ఈ శారీ. చాలా బాగుంది, కలంకారీతో విత్ డబుల్ బార్డర్ అనమాట. కలంకారీ ఒకటి వస్తుంది, రిమైనింగ్ జకాట్ బార్డర్ తో వస్తుంది అనమాట. రాజ్వాడి డిజైన్ ఇవన్నీ కూడా, రాజ్వాడి సిల్క్.
రాజవాడి సిల్క్ అండి ఇది.
ఓకే,
కొంగు వచ్చేసరికి ఇట్లా జంగిల్ థీమ్ వస్తుంది మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, మొత్తం గోల్డ్ జెరీ చెక్స్ వచ్చింది.
అండ్ బ్లౌజ్ కూడా ప- పన్నా బాగా పెద్దగా వచ్చింది ప్రియా గారు.
Six fifty.
So next అండి ఇంకొకటి డిజైన్ జంగిల్ థీమ్ తోనే డియర్ డిజైన్ ఇదంతా కూడా. ఉమ్.
మొత్తం డీర్స్ అండ్ ట్రీస్ డిజైన్ వచ్చింది.
ఉమ్.
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మొత్తం ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ జెరీ బార్డర్ వచ్చింది. బాటమ్ వచ్చేసరికి ఒక six inches zari border, top వచ్చేసరికి త్రీ ఇంచెస్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు ప్రింటెడ్ వచ్చిందండి మొత్తం. డి ఇది జంగిల్ థీమ్ వచ్చింది, Jungle theme వచ్చింది మొత్తం.
ఆపోజిట్ లో వచ్చేసి జంగిల్ theme. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఆఫ్టర్ డిస్కౌంట్. సో పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్గా వచ్చిందో, కలంకారీ స్టైల్ తీసుకొచ్చారు దీంట్లో మళ్ళీ కదా, బాగుంది.
ఇమేజెస్ ప్లస్ డీర్స్ వచ్చినాయి.
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ శారీ కూడా.
సెవెన్ ఫిఫ్టీ అండి.
సో నచ్చిన శారీ ఉంటే ఆన్లైన్లో మీరు అయితే తీసేసుకోవచ్చు అండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. సో గైస్ నెక్స్ట్ శారీ అండి, దేవరా డిజిటల్ శారీ అండి. చూడడానికి నిజంగానే చాలా బ్రైట్ గా సూపర్గా ఉంది, కొత్తగా ఉంది ప్రియా గారు. ఇదంతా పికాక్ డిజైన్ అంతా కూడా.
శారీ మొత్తం సీనరీ డిజైన్ టైప్ వచ్చి ఉంటుందండి.
ఉమ్.
మనం ఇప్పుడు సీనరీస్ చూస్తాం కదా, ఫోటో ఫ్రేమ్స్ అలాంటి టైప్ లో వచ్చినాయండి ఈ శారీలో అంతా.
ఉమ్. ఉమ్.
దీంట్లో సేమ్ కలర్ చార్ట్ లేదు కానీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రింట్ వచ్చింది అనమాట.
ఉమ్.
సీనరీస్ వచ్చినాయి మొత్తము.
ఉమ్.
ఇది శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి.
బార్డర్ కూడా బాగా రిచ్గా వచ్చింది.
మొత్తం పీకాక్ డిజైన్ వచ్చింది, శారీ అంతా కూడా పీకాక్ డిజైన్ వచ్చింది.
ఉమ్.
Both sides golden zari border వచ్చింది.
ఉమ్. రన్నింగ్ పళ్ళు అంతా రన్నింగ్, ప్లెయిన్ వచ్చేసి మనకు ప్లెయిన్ కాకుండా ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్రింటెడ్ లో వచ్చింది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఉమ్. శారీ పళ్ళు షార్ట్ పళ్ళు, అది కూడా ఎంత పెద్ద పెద్ద పికాక్, చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఇంట్లో ఫోటో షూట్ చేయాలంటే ఈ శారీని అలా హ్యాంగ్ చేసేసుకొని తీసుకోవచ్చు ఫోటో షూట్. శారీ కట్టుకోవడానికి ఉంటది, బ్యాక్గ్రౌండ్ లో కూడా మనకు బ్యాక్ డ్రాప్ పెట్టుకు యూస్ చేసుకోవచ్చు శారీని, అలా ఉంది ఇది. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఈ శారీ.
దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఉమ్.
బటర్ఫ్లైస్ వచ్చినాయి, పీకాక్స్ వచ్చినాయి, బర్డ్స్ వచ్చింది.
ఉమ్.
మొత్తం సీనరీ టైప్ ఉంటుంది శారీ అంతా కూడా.
చేసాయండి అందరికి ఎంతో ఇష్టమైన cow designs only seven fifty రూపీస్లో. వావ్.
శారీ మొత్తం లావెండర్ కలర్ డబల్ షేడ్ వచ్చింది. శారీ అంతా కూడా కవ్ అండ్ కాఫ్ డిజైన్ వచ్చింది. మొత్తం పళ్ళు కూడా రన్నింగ్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు మొత్తం ఇట్లా కాఫ్ డిజైన్ వచ్చింది, cow and calf design. Blouse వచ్చేసరికి
Cloth కూడా చాలా సాఫ్ట్ ఉంది ప్రియ గారు. Opposite only seven fifty rupees అండి. చాలా రిచ్గా ఉంది సారీ, మిస్ చేసుకోవద్దు. వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. ఎన్ని ఎన్ని ఉన్నాయండి మన దగ్గర?
దీంట్లో కలర్ చార్ట్ ఉంది. దీంట్లో కలర్ చార్ట్ ఉంది,
కలర్ చార్ట్ ఉంది దీంట్లో. ఓకే, నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఒకసారి. బార్డర్ దగ్గర నుంచి తీస్తే బార్డర్లో గ్యాప్ బార్డర్ వచ్చింది. ఆ గ్యాప్లో కూడా మీకు కలంకారీ డిజైన్ లాగా ఫిల్ చేశాడు అంతా కూడా. అండ్ బాడీ పార్ట్ కూడా ఇది సెల్ఫ్లో వచ్చేసారు.
సెల్ఫ్ లో వచ్చింది డిజైన్. దీంట్లో అన్ని కూడా పేస్టల్ కలర్స్ ఉన్నాయండి మొత్తం. బార్డర్ వచ్చేసరికి పీకాక్ డిజైన్ వచ్చింది, zari design peacock.
Only seven ninety nine rupees మాత్రమేనండి ఈ సారీ. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది.
పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. Seven ninety nine.
Only triple నైన్లో అండి. ఎంత బాగుంది చూడండి సారీ ఇది. సో ఇప్పుడు ఇలాంటి సారీస్ ఎవరికైనా పెట్టినా కూడా ఏమవుతుందంటే కట్టుకుంటారు. పట్టు సారీస్ పెడితే ఎదుగుపోయి వార్డ్రోబ్లో పెట్టుకుంటారు అంతే. సో బాగుందండి శారీ.
శారీ మొత్తం గ్రే కలర్ క్రీపర్స్ డిజైన్ వచ్చింది మొత్తము. కింద వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ దాకా గ్యాప్ బార్డర్లో మొత్తం డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి నావీ బ్లూ కలర్లో డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్ వచ్చింది.
ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి శారీ.
నెక్స్ట్ ఇది శారీ మొత్తం గ్రే పేస్టల్ గ్రీన్ కలర్ మీద ఫ్లవర్స్ డిజైన్ వచ్చిందండి. ఫ్లవర్స్ డిజైన్ కూడా మొత్తం జెరీ పెయింటింగ్ వచ్చింది. బాటమ్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ బార్డర్ వచ్చింది. టాప్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ బార్డర్ వచ్చింది. దీనికి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చిందండి, గ్రాండ్గా ఫ్లవర్ డిజైన్ వచ్చింది మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే,
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి.
సో గైస్ నెక్స్ట్ శారీ అండి. ఈ పేరు ఏం పేరు ప్రియా గారు చెప్పండి?
ఇది హిట్ లైట్ అండి శారీ పేరు. శారీ మొత్తం కూడా మల్టీ కలర్ షేడ్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ పీచ్ బార్డర్ వచ్చింది. పీచ్ బార్డర్ లో మరి గోల్డెన్ జెరీ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి చాలా స్మూత్ ఉందండి అసలు.
అండ్ ఇంకోటి తెలుసా, క్లాత్ చూస్తే ఇంకా బటన్, సో బటన్ బటన్ టచ్ చేస్తే మనకి ఎలాంటి ఫీలింగ్ వస్తుందో అంత ఫీలింగ్ వస్తుంది క్లాత్ టచ్ చేస్తుంటే.
ఆ
స్మూత్ ఉంది అసలు క్లాత్.
చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అసలు. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
సో పళ్ళు బ్లౌజ్ బాగుందండి ప్రియ, ప్రిటీగా ప్రిటీగా ఉంది బ్లౌజ్ కూడా అంతా. సో ఇది ఎంత వస్తుంది cost after discount?
Nine fifty అండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి సలార్ సిల్క్ అండి శారీ మొత్తం. శారీ అంతా కూడా లావెండర్ కలర్ మీద వైట్ కలర్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ జెరీ బార్డర్ వచ్చింది.
ఇది ప్రింటెడ్ అండి, థ్రెడ్ వీవింగ్ కాదు ఇది, ప్రింటెడ్ థ్రెడ్.
ఆహా, వీవింగ్ కాదు, ఇది ప్రింటెడ్ అండి.
కానీ నాకు దూరం నుంచి చూస్తుంటే థ్రెడ్ తోనే వేసినట్లు అనిపిస్తుంది.
కానీ వీవింగ్ కాదు, ఇది ప్రింట్ అన్నమాట. బ్లౌ పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, లీవ్స్ స్టైల్ వచ్చింది.
లీవ్స్ లీఫ్ స్టైల్ వచ్చేస్తుంది. వావ్,
ఇదిగోండి పళ్ళు ఇలా ఉంది.
పళ్ళు ఇలా ఉంది. ఖచ్చితంగా వీడియోలో చూసిన వాళ్ళందరూ కూడా థ్రెడ్ తోనే అనుకుంటారు, అలా ఉందన్నమాట. ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. బట్ కాకపోతే ప్రింటెడ్ అండ్ అగైన్ ఇది పోయే ప్రింట్ కూడా కాదు, క్లాత్ లోనే ఇన్సర్ట్ అయిపోయింది ఇదంతా కూడా.
ఆ! క్లాత్‌లోనే ప్రింట్ అయ్యింది ఇది.
ఉమ్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only seven hundred. Next saree modal silk అండి. శారీ మొత్తం అజ్రక్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా mango designs black and grey కలర్‌లో వచ్చింది. బార్డర్ వచ్చేసరికి అజ్రక్ ప్రింట్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి కూడా అజ్రక్ ప్రింట్‌లో మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఇలా ఇది పళ్ళు. ఇది టజిల్స్ కూడా బాగుంది, టజిల్ ఇలా
టాజిల్స్ కూడా చాలా వెరైటీగా వచ్చినాయి టాజిల్స్.
బాగుంది. అండ్ మోడల్ సిల్క్ అంటే ఎలా ఉంటది అంటారు, ఈ కొద్దిగా ఇంచుమించు క్రేప్స్ లాగా ఉంటది, క్రేప్ టైప్ ఉంటుంది.
క్రేప్ టైపే ఉంటుంది.
బాగుంది శారీ ఇది. ఎక్కువ మంది వెతుకుతున్నారు వీళ్ళు, చాలా మంది crepe saris, modal silk saris లేవా అని చెప్పి.
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. చాలా స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ ఇది.
ఉమ్, ఉమ్,
ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ నైంటీ ఫైవ్.
ఉమ్, ఓ,
నెక్స్ట్ వచ్చేసరికి కడలి క్రేప్ శారీ అండి. శారీ మొత్తం బ్లూ కలర్లో అజ్రక్ ప్రింట్ వచ్చింది.
ఉమ్,
మీకు పళ్ళు వచ్చేసరికి కూడా అంతా అజ్రక్ ప్రింట్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి లెవెన్ నైంటీ నైన్. నెక్స్ట్ మా దగ్గర చున్నీస్ కూడా ఉన్నాయండి.
ఉమ్,
చున్నీ మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది. అంత చున్నీ మొత్తం కూడా ఇట్లా వీవింగ్ టైప్ వచ్చింది అనమాట.
ఉమ్. హెవీ అని చెప్పొచ్చు.
హెవీ ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. ఏదైనా డ్రెస్సెస్ మీదకి వేసుకుంటే చాలా పార్టీ వేర్ లాగా చాలా గ్రాండ్గా ఉంటుంది.
ప్లెయిన్ టాప్ ఉన్నప్పుడు ఇలాంటి వాటితో మనం హైలైట్ చేస్తుంటాము.
లంగా ఓణి టైప్ కూడా వేసుకోవచ్చు అండి.
ఉమ్. హాఫ్ సారీస్కి మనకు వస్తుంది ఇవన్నీ కూడా.
హాఫ్ శారీస్ కూడా వేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉంటుంది.
కలర్స్ ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
కలర్స్ చాలా కలర్ చార్ట్ ఉన్నాయండి. ఇప్పుడు శాంపుల్గా టూ శారీ టూ చున్నీస్ చూపిస్తున్నాను.
ఎంత వస్తుందండి మనకి ఇది?
ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
Fourteen hundred heavy వర్క్వి ఇలా చూడొచ్చు.
Fourteen hundred.
లెంత్ కూడా ఆల్మోస్ట్ త్రీ ఉందా, టూ పాయింట్ ఫైవ్ ఉందా? ఇది టూ పాయింట్ ఫైవ్.
Two point five వరకు ఉందండి.
ఓకే, ఇలా చూడండి, ఫుల్ వర్క్ వస్తుందండి. సో ఇంకా ఎంత రిచ్గా అంటే అంత రిచ్గా మనం రెడీ అయిపోవచ్చు అనమాట. హాఫ్ శారీస్కి అండ్ డ్రెస్సెస్ పైకి కూడా చాలా బాగున్నాయి. Fourteen hundred rupees after discount, ఎందుకంటే ఫుల్ వర్క్ ఉంది కాబట్టి ఈ ప్రైస్లో వస్తున్నాయండి మీకు. సో గైస్ చూసారు కదండి ఇవాళ వీడియో ప్రియ గారి దగ్గర నుంచి. డ్రెస్ మెటీరియల్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయి మెటీరియల్స్ అన్నీ కూడా. అండ్ ఇదైతే ఇంకా ఫాస్ట్గా ఇట్లా ఇట్లా అయిపోతుంది ప్రియ గారు, ఇలా చూపించంగానే చూపించామని ఇదే అడుగుతారు. ఫస్ట్ ఎవరికి వస్తే వాళ్ళకే ఉంటుంది, ఎందుకంటే ఒకటే ఉంది ఇది ఈ కలర్లో.
అవునండి, ఒకటే ఉంది.
సో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇవే కాకుండా శారీస్లో కూడా ఈసారి చాలా బడ్జెట్లో తీసుకురావడం జరిగింది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానీ అజ్రక్ ప్రింట్ అండ్ కడల్ సిల్క్ అని చెప్పేసి ఇంకా ఏది మోడల్ సిల్క్, సో అన్ని కూడా థౌసండ్ రూపీస్ లోపే కొత్త కొత్త శారీస్ వచ్చాయన్నమాట. మంగళం సిల్క్ కావచ్చు, సలార్, అన్ని మూవీకి సంబంధించిన టైటిల్ తీసుకొచ్చేసారనమాట అన్ని కూడా. కానీ అన్ని కూడా సాఫ్ట్ గా అండ్ బడ్జెట్ లో ఇస్తున్నారండి. ఇవే కాకుండా ఇంకా కంప్లీట్ గా హెవీగా కావాలన్నా కూడా పసుపున సిల్క్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయని చెప్తున్నారు ప్రియ గారు. అయితే చక్కగా వచ్చి షాప్ చేసేసుకోండి, మీకు నచ్చిన శారీస్ పిక్ చేసుకోండి. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాల్ చేసేసండి. గుర్తుంది కదా అడ్రస్ మనకు, ఆనందమూర్తి నగర్ అండి, శ్రీ చైతన్య కాలేజ్కి డెడ్ ఆపోజిట్ లో మనకు షాప్ వస్తుంది. Happy shopping, bye guys.